వార్షిక తనిఖీల్లో భాగంగా భైంసా గ్రామీణ పొలీస్ స్టేషన్ రికార్డ్స్ ను నిర్మల్ జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల తనిఖీ చేశారు. ముందుగా ఎస్పీ గౌరవ వందనాన్ని స్వీకరించి అనంతరం పోలీస్ స్టేషన్ చుట్టూ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. పోలీస్ స్టేషన్లో పనిచేసే సిబ్బంది డ్రిల్ సమీక్షించారు. ప్రతి శనివారం జరిగే డ్రిల్ పరేడ్లో పాల్గొనాలని తెలిపారు. సిబ్బంది జనరల్ కిట్లో ఉండే వస్తువుల వివరాలు, వాటి ఉపయోగాలు సిబ్బందికి వివరించారు. వాటిని భద్రపరిచే విధానాన్ని పరిశీలించడం జరిగింది. వెను వెంటనే పోలీస్ స్టేషన్లో ఉన్న ప్రభుత్వ వాహనాలు, వాటి రికార్డ్స్ ను పరిశీలించారు. అనంతరం ఎస్పీ media తో మాట్లాడారు.
ఈ ఫైల్ ఉన్నాయి మేడం. ఫైల్ కంప్లీట్ అయిపోతే వాళ్ళ వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. అటు ఫైల్ పెండింగ్ ఉన్నాయి అన్నట్టు కదా, అన్ని స్టిక్కరింగ్ ఉన్నాయి, ఫైవ్ స్టిక్కరింగ్ చేస్తాం.
చేస్తాను. ఎవరైనా వారిని కూర్చోమని చెప్పి వాళ్ళు చెప్పినంత విన్న తర్వాత వాళ్ళకు ఒక కాగితం కాగితం వేస్తే ఫైవ్ డబ్ల్యూ స్పేస్ వాళ్ళకి.
Four hundred four one four ఇస్తే అప్పుడు.
ఈరోజు twenty first March Bhainsa rural police స్టేషన్కి ఇన్స్పెక్షన్ నిమిత్తమై ఇక్కడికి రావడం జరిగింది. ఈ వారు సమర్పించిన గౌరవ వందనము స్వీకరించడం జరిగింది. తర్వాత వాళ్ళు పెరేడ్ కూడా నిర్వహించారు. అది చాలా బ చక్కగా చేశారు. ఆ, అలాగే ఈ ఇన్స్పెక్షన్ సందర్భంగా ఈ పోలీస్ స్టేషన్ పరిసరాలు, తర్వాత కిట్ ఆర్టికల్స్ అన్నీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు ఈ పోలీస్ స్టేషను. ఆ, వేరే పోలీస్ స్టేషన్స్ అన్నీ కూడా ఈ పోలీస్ స్టేషన్ ఆదర్శంగా తీసుకొని మంచిగా మెయింటైన్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా బాగా మెయింటైన్ చేసిన ఇన్స్పెక్టర్ నైలుని నేను అభినందిస్తున్నాను. అలాగే మా ఏఎస్పి అవినాష్ కుమార్ సూపర్విజన్ కూడా I congratulate.